Welcome to T G twenty four T V. నేను సుమలత. హనుమకొండ జిల్లా నక్కలగుట్ట చౌరస్తాలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు మాట్లాడుతూ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద నిరుపేదలకు ఒరిగిందేమీ లేదని, గరీబీ హటావో గరీబీ బచావో అని ఎన్నోసార్లు మోడీ నినాదం చేస్తూ ఉంటారు. పేదలకు బీజేపీ అండదండ అని తెలంగాణ నేతలు మాట్లాడుతూ ఉంటారు.
అది కేవలం నినాదానికే పరిమితమైపోయిందని, సంక్షోభం, ధరల పెరుగుదల, నిరుద్యోగం, దేశంలో శాంతి భద్రతల పట్ల అభద్రతా భావం, అనేక సమస్యలు ఉన్నా స్పందించడం లేదని, గౌతమ్ ఆదానిపైన అమెరికాలో కేసు నమోదైతే విచారణ కూడా చేపట్టని బీజేపీ ప్రభుత్వం సిపిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ వారు స్పందించడం లేదని అన్నారు. విపక్షాలపై దాడులు, మణిపూర్ ఘటనలపై సందర్శన చేయకపోవడం, స్పందించకపోవడం పట్ల ప్రజలు చూస్తూ ఊరుకోరని భారతీయ కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ కమ్యూనిస్టు పార్టీ జిల్లా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ భారత ప్రధానమంత్రి, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అరెస్టు చేయాలి వెంటనే గౌతమ్ అదాని వెంటనే.
వ్యతిరేకంగా ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఆర్థికంగా సంక్షోభం ఒకవైపు, నిరుద్యోగం వైపు పెరిగిపోతూ ఉన్నది, ధరలు ఒకవైపు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ రకంగా అనేకమైనటువంటి సమస్యలు ఈ దేశం లోపల వస్తూ ఉన్నా బీజేపీ స్పందించడం లేదు. అంతేకాకుండా గౌతమ్ అదాని పైన అమెరికాలో కేసు బుక్ అయితే ఈ దేశ ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. పార్లమెంట్లో దాని గురించి చర్చ చేయడానికి ఈ ప్రభుత్వం వెనుకకు పోతా ఉన్నది. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, గౌతమ్ అదాని పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసి విచారణ జరిపించి వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి సిబిఐ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఈడీలు కానీ విపక్ష నాయకుల మీద దాడులు జరిపి వాళ్ళను జైళ్ళకు పంపిస్తూ ఉన్నారు. కానీ ప్రధానమంత్రికి అత్యంత సన్నిహితుడైనటువంటి గౌతమ్ అదాని పైన అమెరికాలో కేసు బుక్ అయ్యి అరెస్ట్ వారెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఈ సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ ఇంతవరకు స్పందించలేదు. అంటే సిబిఐ, ఈడీఐ, ఇన్కమ్ ట్యాక్స్లు బీజేపీ పార్టీ పెంపుడు కుక్కలాగా పనిచేస్తూ ఉన్నాయి. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. అందువల్ల వెంటనే బీజేపీ మిత్రులు కావచ్చు, ఎవరే కావచ్చు, అందరికీ సమానం చట్టాలు. అట్లా కాకుండా ఈ చట్టాలు కేవలం విపక్షాల మీదనే ప్రయోగిస్తామంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. అందువల్ల వెంటనే ఈ ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేస్తాం. దాంతోపాటుగా మణిపూర్లో అత్యంత కిరాతకంగా మహిళల మీద అత్యాచారం జరుగుతూ ఉన్నది, పిల్లలను చంపేస్తూ ఉన్నారు. కానీ ఈ దేశ ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు, బీజేపీ స్పందించలేదు. ఈ ప్రధాని నరేంద్ర మోడీ మణిపూర్ను ఇంతవరకు సందర్శించలేదు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే ఈ అంశం పైన పార్లమెంటులో చర్చ జరపాలి, ప్రధానమంత్రి మణిపూర్ వెళ్ళాలి, అక్కడ పర్యటించాలి, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అన్ని అంశాల మీద ఈ దేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల మరిన్ని పోరాటాలు తప్పు అని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.